Hi everyone, very good morning. ఈరోజు మనం ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి సంబంధించి భూములకు సంబంధించి అతిక్రమణకు సంబంధించి ఎవరన్నా ఆక్రమిస్తే వాళ్ళని దోషిగా నిర్ణయించే సెక్షన్ ఏంటో ఒకసారి చూద్దాం. మీరు ఆన్సర్ పెట్టండి. ఎండోమెంట్ భూములను అక్రమంగా చట్ట వ్యతిరేకంగా ఆక్రమించిన వారిని దోషిగా నిర్ణయించే సెక్షన్ ఏది? ఇంకోసారి చదువుతాను. ఎండోమెంట్ భూములను అక్రమంగా కబ్జా చేశారు, చట్ట వ్యతిరేకంగా రాత్రికి రాత్రే రోడ్డు వేసేసాడు, ఆక్రమించిన వారిని దోషిగా నిర్ణయించే సెక్షన్ ఏది? ఏ ఎమ్మెల్యే కొడుకో ఎంపీ కొడుకో అనుకున్నారు, కాదు. Section 86, section 89, section 84, section 86. Okay, answer మీరు పెట్టండి, ఎందుకంటే మీరు పెడితే మీకు గుర్తుంటుంది. ఓకే, ఎండోమెంట్ భూములను అక్రమంగా చట్ట వ్యతిరేకంగా ఆక్రమించిన వారిని దోషిగా నిర్ణయించే సెక్షన్ ఏంటి? 86, 89, 84, 86. రెండుసార్లు ఇచ్చాడు, సో 86. Okay, thank you.